నేను అందుకే చెప్పాను నేను తప్పు చేయను నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది మీరు ఒక మాట చెప్పారు నేను చాలా జీవితంలో చాలా పనులు చేసుకుంటూ వచ్చాను ఈ రోజు నా జీవితాశయం పి ఫోర్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా చాలా మందిని స్ఫూర్తి కలిగించి అదే కాకుండా ప్రభుత్వ విధానాల ద్వారా పేదరికం లేని సమాజం నెంబర్ వన్ ఆర్థిక అసమానతను తగ్గించే సమాజం కోసం నేను నిరంతరం పనిచేస్తా అది ఉన్నంత వరకు ఏ తప్పు చేయను చేయాల్సిన అవసరం లేదు మా కుటుంబానికి కూడా మీకు అందరికి ఐడియా ఉంటుంది ముప్పై ఏళ్ల ముందు ఒక చిన్న కంపెనీ పెట్టాను చిల్లింగ్ సెంటర్ తో స్టార్ట్ చేశాం నేను ఆ రోజు కూడా ఆలోచించిన విధానం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో ఉండే మేము ైవ్లీహుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడితే సరైన నిర్ణయాలు తీసుకోలేను కాబట్టి ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని ఆ రోజులను చేశాను ఆ కంపెనీ మా మిస్సెస్ గాని మా పిల్లలు గాని చూసుకున్నారు ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు నేను పనిచేసేది మన కూడా చెప్పాను నేను నా చివరి రక్తపు కొడుతున్నంత వరకు చివరి ఉన్నంత వరకు ఈ సమాజం కోసం పనిచేస్తా లాజికల్ గా తీసుకుంటా కాబట్టి అది చేసినప్పుడు ఇంకా నాకు టెన్షన్ లేదు నిద్ర రాదనే మాట లేదు ఎప్పుడు పడుకున్నా మళ్ళా లేచే వరకు సౌండ్ స్లీప్ ఉంటుంది కాబట్టి మీకు ఆ డౌట్ అవసరం లేదు